సౌత్లో స్టార్ హీరోయిన్ అంటే అందరికీ టక్కును గుర్తొచ్చేది నయనతారనే. తెలుగు, తమిళ్, కన్నడ భాషల్లో నటిస్తూ నయనతార స్టార్ హీరోయిన్గా ఎదిగింది. ముఖ్యంగా తమిళనాట నయనతార క్రేజే వేరు. అక్కడ స్టార్ హీరోలతో సమానంగా పాపులారిటీని సంపాదించుకుందామే. లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో నటిస్తూ స్పెషల్ క్రేజ్ తెచ్చుకుంది. అయితే పెళ్లి తర్వాత నయనతార హవా కాస్త తగ్గిందనే చెప్పాలి. నయనతార దర్శకుడు విఘ్నేష్ శివన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. వీరికి ఇద్దరు సంతానం. ఇదిలా ఉంటే తాజాగా నయనతార ఓ వివాదంలో చిక్కుకున్నారు. దానికి కారణం హీరో ధనుష్. ఈ విషయాన్ని నయనతారే స్వయంగా వెల్లడించింది. నయనతారకు సంబంధించిన డాక్యుమెంటరీ నవంబర్ 18న నెట్ఫ్లిక్స్లో విడుదల కానుంది. ఈ డాక్యుమెంటరీలో నయనతార సినీ కెరియర్లో ఎదురైన అనుభవాలు మొత్తం చూపించనున్నారు. ఇక్కడ వరకు బాగానే ఉన్నప్పటికీ ఈ డాక్యుమెంటరీలో నయనతార నటించిన నానుం రౌడీ దాస్ పాటలను వినియోగించారు. దీనిపై హీరో ధనుష్ అభ్యంతరం వ్యక్తం చేశారు. నానుం రౌడీ దాన్ సినిమాను హీరో ధనుష్ నిర్మించారు. తన అనుమతి లేకుండా నయనతార డాక్యుమెంటరీలో నానుం రౌడీ దాన్ పాటలను వినియోగించడంపై ఆయన కోర్టులో 10 కోట్లకు పరువు నష్టం దావా వేశారు. దీనిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన నయనతార హీరో ధనుష్కు 3 పేజీల బహిరంగ లేఖ రాశారు. ఈ లేఖలో ఆమె పలు కీలక అంశాలను ప్రస్తావించారు. ఈ లేఖలో ధనుష్ క్యారెక్టర్ని తప్పుబడుతూ నయనతార తీవ్రమైన ఆరోపణలు చేసింది. తండ్రి దర్శకుడైన సోదరుడి సపోర్ట్తో ఇండస్ట్రీలోకి వచ్చి గొప్ప నటుడైన మీరు దీనిని చదివి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా. నాలాంటి ఎంతో మంది వ్యక్తులు మనుగడ కోసం చేసే పోరాటమే సినిమా అని అందరికీ తెలుసు. ఇండస్ట్రీతో ఎలాంటి సంబంధం లేకుండా ఈ స్థాయికి రావటానికి ఎంతో పోరాటం చేయాల్సి ఉంటుంది. నా వృత్తికి, ముఖ్యంగా నన్ను ఆరాధించే అభిమానులకు ఎప్పుడూ రుణపడి ఉంటా. ఇందులో ఎలాంటి దాపరికం లేదు. నా జీవితాన్ని ఆధారంగా చేసుకొని రూపొందించిన నెట్ఫ్లిక్స్ డాక్యుమెంటరీ కోసం నేను మాత్రమే కాదు, సినీ ప్రియులు కూడా ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఎన్నో సవాళ్లు ఎదురైనప్పటికీ ఆత్మీయుల సహకారంతో దీనిని రూపొందించాం. మీరు మాపై పెంచుకున్న ప్రతీకారం మమ్మల్ని మాత్రమే కాకుండా ఇందులో భాగమైన ఇతర సభ్యులను కూడా ఎంతగానో ఇబ్బంది పెడుతుంది. నా సినీ ప్రయాణం, ప్రేమ, పెళ్లితో పాటు నాతో ఉన్న అనుబంధాన్ని తోటి నటీనటులు పంచుకోవటం వంటి విశేషాలతో ఈ డాక్యుమెంటరీ సిద్ధమైంది. మా జీవితంలో ఎంతో ముఖ్యమైన నానుం రౌడీ దాన్ మాత్రం ఇందులో భాగం కాకపోవటం చాలా బాధాకరమని ఆమె తన లేఖలో పేర్కొన్నారు.
ఈ సినిమాలోని ఫోటోలు, వీడియోలు, పాటలు ఉపయోగించుకోవడానికి సంబంధించిన ఎన్ఫోసీ కోసం దాదాపు 2 ఏళ్ల నుంచి మీతో ఫైట్ చేస్తున్నాం. నెట్ఫ్లిక్స్లో ఆ కార్యక్రమం రిలీజ్ దగ్గర కానున్న సమయంలో మీ ఆమోదం కోసం ఎదురుచూస్తాం. చివరకు మేము ఆశలు వదులుకోవాలని నిర్ణయించుకున్నాం. మీరు పర్మిషన్ ఇవ్వకపోవటం నా హృదయాన్ని ముక్కలు చేసింది. వ్యక్తిగత ద్వేషాన్ని వెళ్ళగక్కటం కోసం మీరు ఇంతకాలం ఆగి ఆమోదం ఇవ్వకపోవటం బాధాకరం. డాక్యుమెంటరీకి సంబంధించిన ట్రైలర్ రిలీజ్ చేసిన వెంటనే మీరు పంపించిన లీగల్ నోటీస్ నన్ను షాక్కు గురిచేసింది. ఇందులో 3 సెకండ్ల క్లిప్స్ వాడుకున్నందుకు దాదాపు 10 కోట్లు డిమాండ్ చేయడం విచారకరం. ఇక్కడే మీ క్యారెక్టర్ ఏమిటనేది తెలిసిపోతుంది. అభిమానులకు మీరు పూర్తిగా తెలియదు. వారికి చెప్పే మంచి విషయాలను మీరు పాటించరు. మీ నోటీస్కు మేము న్యాయబద్ధంగానే సమాధానమిస్తాం. మా నెట్ఫ్లిక్స్ డాక్యుమెంటరీ కోసం నానుమ్ రౌడీ దాని ఫోటోలు, పాటలను ఉపయోగించుకోవడం కోసం మీరు ఎన్ఓసి ఇవ్వటానికి నిరాకరించడాన్ని కాపీరైట్ కోణంగా న్యాయస్థానం సమర్థించవచ్చు. అయితే నైతిక కోణం అనేది ఉంటుందని మీకు గుర్తు చేయాలనుకుంటున్నా. దేవుడే దీనికి సమాధానం చెబుతాడని నయనతార తన లేఖలో పేర్కొంది. మరి నయనతార చేసిన ఆరోపణలపై ధనుష్ ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.